My dear P M C, my dear P M C, my dear P M C.
Hi, hello, నమస్తే, welcome to my dear P M C. My dear P M C ద్వారా ఎవరైతే ఎవరికైతే విషెస్ తెలియజేయాలి అనుకుంటున్నారో మరి ఇంకెందుకు ఆలస్యం, నేను చెప్పే నెంబర్లను నోట్ చేసుకోండి. ఆ నెంబర్లో కాల్ చేస్తే మా వాళ్ళు ఫుల్ డీటెయిల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చేస్తారనమాట. ఆ numbers eight nine double seven double zero seven four zero one, eight nine double seven double zero seven four zero two. ఓకేనా? అది పెళ్లి రోజులే కావచ్చు, పుట్టినరోజులే కావచ్చు, లేకపోతే వార్షికోత్సవాలు కావచ్చు, పిరమిడ్ ప్రారంభోత్సవాలు కావచ్చు, భూమి పూజ కావచ్చు, లేకపోతే విదేశీయానం కావచ్చు, లేకపోతే పదవీ విరమణ కావచ్చు. ఏదైనా సరే అకేషన్ ఏదైనా సరే హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుంటాం అని అనుకున్నప్పుడు my dear PMC ద్వారా షేర్ చేసుకోవచ్చు అనమాట. వాళ్ళకి అది ఒక బ్యూటిఫుల్ మెమరీ లాగా, బ్యూటిఫుల్ గిఫ్ట్ లాగా అలా లైఫ్ లాంగ్ ఉండిపోతుంది అనమాట. ఇప్పుడు కాలర్ లైన్లో ఉన్నారు, కాలర్తో మాట్లాడదాం. Hello hello,
Good morning Vidya.
ఏ Haseena, good morning, very very good morning. Oh happy హోలీని బాగా సెలబ్రేట్ చేసుకున్నావా?
ఆ సూపర్. అంటే నేను చేసుకోను కానీ మా అన్న కొడుకులు వాళ్ళు బాగా హ్యాపీగా చేస్తున్నారు బయటికి వెళ్ళి.
మరి నువ్వెందుకు చేసుకోలేదు?
రంగులు అంటే నేను చేసుకున్నా అంటే రంగులు చల్లుకోం కదా ఇంట్లో కాబట్టి, వాళ్ళు మగ పిల్లలు బయట కాబట్టి బయటికి వెళ్ళి ఫ్రెండ్స్తో అంత రంగులంతా చల్లుకొని వస్తారు.
చేసుకోవాలి కదా. మనం కూడా చేసుకోవచ్చు హసీనా, ఏంటి అలా అన్నావు?
<laughs>
చక్కగా ఏ పసుపు కుంకుమ ఇట్లాంటివి తీసుకుని చక్కగా ఇట్లా ఇలా అట్లీస్ట్ ఇలా అన్నా అప్లై చేసుకోవచ్చు కదా.
అది కూడా అవునులే, ఏం చేసుకోలేదు.
మనం ఇవాళ చేసుకుందాం అయితే.
ఆ సరే ఓకే. స్వీట్ ఇంట్లో అయితే స్వీట్ చేసుకున్నా, పాయసం.
అవునా?
<laughs>
నాకు నాకు పాయసం
రా మళ్ళీ పెడతాను కా.
ఏమొద్దులే. నువ్వు పాయసం అంటే నాకు ఇప్పుడు పాయసం తినాలనిపిస్తుంది.
కాదు, ఈరోజు ఈరోజు బర్త్డే ఉంది.
నువ్వు పాయసం అంటే నాకు పాయసం తినాలనిపిస్తుంది.
లేదు, మా ఊరికి రా, అన్ని పెడతాను. కాదు విద్య, ఈరోజు బర్త్డే ఉంది.
ఎవరిది?
అంటే ఈశ్వర్ సార్ అని కర్నూలే, తను జాబ్ చేసేది మాత్రం బెంగళూరులో చేస్తున్నారు. తన బర్త్డే ఈరోజు.
ఓకే, చెప్పు మరి wishes.
Okay done. Many more happy returns of the day Eshwar sir. మీరు నిండు నూరేళ్లు సుఖశాంతులతోనూ ఆయు ఆరోగ్యాలతోనూ సిరి సంపదలతోనూ ఎప్పుడు నవ్వుతూ నవ్విస్తూ సంతోషంగా ఉండాలని మనసారా కోరుకుంటున్నాము. ఎల్కేజీఎం మన జూమ్ సెక్షన్ వాళ్ళందరం కూడా కోరుకుంటున్నాం sir.
My dear P M C నుండి విద్య కూడా కోరుకుంటుంది.
అవును విద్య అవును కోరుకుంటుంది.
నన్ను మర్చిపోయావు, పాయసంలో మర్చిపోయావు, పాయసంలో మర్చిపోయావు, ఇందులో కూడా మర్చిపోయావు నన్ను.
నువ్వు చెప్పు విద్య, వాళ్ళ ఫ్యామిలీ తరపు నుండి కూడా చెప్పు. లేదులే, ఎందుకు మర్చిపోతాను.
సరే, నా బౌల్ కూడా నువ్వే తినేసాయి.
సరే సరే, విద్య చెప్పవా ఈశ్వర్ ఈశ్వర్ సార్కి?
ఓకే ఈశ్వర్ గారు, మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని హసీనా తరపు నుండి, మీ జూమ్ క్లాస్ మెంబర్స్ అందరి తరపు నుండి, my dear PMC తరపు నుండి, ఎస్పెషల్లీ విద్యా తరపు నుండి కూడా బెస్ట్ విషెస్ అండి. Thank you, thank you so much Haseena. Haseena
Thank you so much Vidya.
పాట పాడతావా లేకపోతే?
ఆ పాట పాడతాను, బర్త్ బర్త్డే పాట పాడతా. ఫస్ట్ పొడుపు కథ ఒకటి అడిగి పాట బర్త్డే పాట పాడతాను.
Okay done.
చూస్తే ఒకటి, చేస్తే రెండు, తలకి తోకకి ఒకటే టోపీ. ఏంటి?
చూస్తే ఒకటి,
చేస్తే రెండు, తలకి తోకకి ఒకటే టోపీ.
తలకి తోకకి
నీ చేతిలో ఉంది అది.
పెన్నా?
ఆ ఎస్ అవును.
చూస్తే ఒకటి,
అంటే క్యాప్ కదా, మనం క్యాప్ తీసినప్పుడు రెండు ఉంటాయి కదా ఫస్ట్, తర్వాత దానికి పైన పెట్టుకొని రాస్తాం కదా, తలకి తోకకి ఒకటే క్యాపే ఉంటది కదా.
అవును, చూస్తే ఒకటి.
చేస్తే రెండు అంటే మనం ఇట్లా క్యాప్ తీసినప్పుడు రెండు మన చేతిలో క్యాప్ ఉంటది, పెన్ ఉంటది కదా, రెండు ఉంటాయి కదా.
అమ్మా ఆహా అబ్బా, చేస్తే రెండంటే రెండు పెన్నులు రావాలమ్మా. అబ్బా ఇది తూచు, నేను ఒప్పుకోను.
అట్లా కాదు, తల లేదు, చూస్తే ఒకటి, చేస్తే రెండు, తలకి తోకకి ఒకటే టోపీ అంటే పెన్ను.
తలకి తోకకి ఒకటి టోపీ అంటే క్యాప్, ఓకే. బట్ చూస్తే ఒకటి, చేస్తే రెండు, రెండు అంటే రెండు పెన్నులు అవ్వాలి కదా హసీనా.
అవును, చేస్తే రెండు అంటే క్యాప్ ఒకటి, పెన్ ఒకటి.
ఓకే ఓకే, నేను ఇంకేం మాట్లాడదలుచుకోవట్లేదు, పాట పాడు
ఓకే, పాట పాడతా. హ్యాపీ
పాడు.
హ్యాపీ హ్యాపీ బర్త్డేలు మళ్ళీ మళ్ళీ చేసుకోవాల శుభాకాంక్షలు అందజేయమా మిత్రమా. ఆపలేని స్వేచ్ఛ ఉంది, అందినంత ఛాన్స్ ఉంది, అందుకోర పుట్టిన రత్నమా నేస్తమా. జీవితానికి అర్థం ప్రేమని మరచిపోదు మా యవ్వనమే. ప్రేమ అన్నదే సర్వం కాదని చాటుతుంది మా అనుభవమే.
అనుభవమే.
చిలిపి వయసు వరస తమకు తెలియదా. Happy happy oh happy happy birthday మళ్ళీ మళ్ళీ చేసుకోవాల శుభాకాంక్షలు అందజేయమా మిత్రమా. హలో విద్య,
అంతేనా? అంతేనా?
అంతేం కాదొకటే. నీకు ఇంకొక పొడుపు కథ అడుగుతాను.
సరే.
పిడికెడంత పిట్ట అరిచి గోల పెడుతుంది, ఎత్తుకుంటే మాత్రం చెవులు గుసగుసలాడుతుంది. ఏంటి?
ఫోనా?
ఎస్ అవును, సూపర్ విద్య.
ఓహో, అలా అడగంగానే ఇలా చెప్పేశాను. పర్లేదు హసీనా, నేను కూడా ఆలోచించడం మొదలు పెట్టాను మొత్తానికి.
ఆ నీకు వచ్చు, నీకొచ్చు.
హసీనా, సరే, ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న ఈశ్వర్ గారికి హసీనా తరపు నుండి best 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 wishes.
Thank you so much.
Thank you Haseena. ఎప్పుడు ఇలా నవ్వు నవ్వుతూ ఉండు, my dear పిఎంసికి హలో పిఎంసికి కాల్స్ చేస్తూ ఉండు, మాకు జ్ఞానాన్ని అందిస్తూ ఉండు. నువ్వు నేర్చుకున్న జ్ఞానం ఏదైతే ఉందో ఆ జ్ఞానం, ఓకేనా? అండ్ హ్యాపీగా ఉండు, each and every moment every minute హ్యాపీగా ఉండు, పక్క వాళ్ళని కూడా హ్యాపీగా ఉంచు. Thank you Haseena. Next call తీసుకుందాం. Hello hello hello
Hello, good morning madam.
good morning అండి, welcome to my dear P M C. ఎవరు మాట్లాడేది?
My dear P M C. నేను శివకుమారి అండి, గన్నవరం నుంచి.
శివకుమారి గారు, ఏంటి కొత్తగా మాట్లాడుతున్నారు నాతో?
కొత్తగా కాదు, కొంచెం జలుబు చేసింది.
అయ్యయ్యో, అవును, సీజన్ కంప్లీట్గా మారేలోపు ఇప్పుడు కొంచెం వాతావరణం మారుతూ ఉంటుంది కదా, అప్పుడు మన బాడీ ఆ నేచర్కి అలవాటు పడడానికి, రెసిస్టెన్స్ పవర్ని పెంచుకోవడానికి ఇట్లాంటివి చిన్న చిన్నవి వస్తూ ఉంటాయి.
కొంచెం లైట్. అవును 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 అవును.
మరి ఏమైనా జాగ్రత్తలు తీసుకుంటున్నారా?
ఏం జాగ్రత్త, ఇవాళ ఉదయమే వెనక వరకు బాగానే ఉంది.
అవునా? వేడి నీళ్ళు తాగుతూ ఉండండి. అంటే వేడి వేడి నీళ్ళు, టీ కాఫీ లెక్క వేడి కాదు, జస్ట్ గోరువెచ్చని నీళ్ళు తాగుతూ ఉండండి మీకు దాహం అయిన ప్రతిసారి.
అమ్మో,
మనం జనరల్గా అనుకుంటూ ఉంటాం కదా వేసవికాలంలో వేడి నీళ్ళు ఏం తాగుతారు అని, కానీ తాగాల్సింది గోరువెచ్చటి నీళ్ళు.
అవును. లేదండి, గోరువెచ్చగా ఎప్పుడూ తాగితే మంచిది.
గోరువెచ్చటి నీళ్ళు తీసుకోవాలి వేసవికాలంలో ముఖ్యంగా.
అవును.
ఏమన్నా పాట కానీ మా కోసం?
పాట పాడమంటారా?
అయ్యో, జలుబు చేసి గొంతు బాగోకపోతే అడిగానంటారా?
వాయిస్ బాగాలేదు మేడం.
జలుబు చేసి గొంతు బాగోకపోతే అడిగానంటారా? అయినా పాడతారు మీరు, నాకు తెలుసు.
అయినా పాడతానంటే అయినా పాడతాను నిజంగానే.
పాడండి మా శివకుమారి గారు మరి.
అవును, ధ్యానం గురించే పాడతానండి.
ఓకే అండి.
ఈ ధ్యానం ఎక్కడిది, ఈ ధ్యానం ఎవ్వరిది, కాదిది ఒక్కరిది, ఖచ్చితంగా అందరిది. మర్రి చెట్టు సంగమైతే మనమంతా కొమ్మలం, మంచి ఇల్లు సంగమైతే మనమంతా గోడలం, మంచి చెడు ఏదైనా మనమంతా భాగ్యులం. ఈ ధ్యానం ఎక్కడిది, ఈ ధ్యానం ఎవ్వరిది, కాదిది ఒక్కరిది, ఖచ్చితంగా అందరిది. గుంజలలో బలముంటే పందిరెప్పుడు పడిపోదు, ధ్యానులలో బలముంటే ధ్యానమెప్పుడు చెడిపోదు. పట్టుదలే మనకుంటే పట్టుదలే మనకుంటే పని కాకుండా పోదు, ఈ ధ్యానం ఎవ్వరిది, ఈ ధ్యానం ఎక్కడిది, కాదిది ఒక్కరిది, ఖచ్చితంగా అందరిది. మేడం
సూపర్ అండి. గొంతు బాగోలేదని చెప్పారు, జలుబు చేసిందని చెప్పారు, కానీ పాట మాత్రం ఎంత అద్భుతంగా పాడారండి.
మనసులో మైండ్లో ఉన్నది వచ్చింది మేడం ఒక్కోసారి. మరి అలాగే
బాగుంది పాట, చాలా బాగుంది. ఎవరు రాశారు?
ఎవరు రాయరండి, ఎవరు రాయరు, నాకు నేనే.
అవునా?
ఎవరో రాయరు, ఏదన్నా కలుపుకుంటా కొంచెం, అది ఎలా బాగుంటే ఉంచుకుంటా మనసులో.
అస్సలు సూపర్ అంటే సూపర్ అసలు. నిజంగా ఎవరో రాస్తే పాడి అంటే నేర్చుకుని పాడుతున్నారని నేను అనుకున్నాను. నిజంగా నేను అదే అనుకున్నాను.
ఎవరు పాడతారు మేడం, ఎవరు పాడరు. ఇది కొంచెం ఎవరన్నా ఇప్పుడు ఇప్పుడు చూడండి, ఇది డ్వాక్రా గ్రూపుల్లో ఏదన్నా పాడారనుకోండి, దానిలో నేను అది తీసేసి వేరే కలుపుకుంటా నాకు నేను.
అవునా? ఓకే, ఏదైనా కానీ గ్రేట్ టాలెంట్ అసలు.
కలుపుకొని పాడుకుంటా. <laughs> ఏం టాలెంట్ మేడం, చదువు రాని టాలెంట్, ఏం టాలెంట్?
నే టాలెంట్కి చదువు కావాలా అండి?
అవును, అక్కర్లా అక్కర్లేదు మరి.
నే అవునా? అస్సలు కాదు. మీరు పాడిన పాట, ఇప్పుడు పాడిన పాట నువ్వు మీరు ఏ స్టేజ్ మీద ఉన్నా లెగిసి చప్పట్లు కొడతారు, అంత చక్కగా పాడారు తెలుసా?
అవును, మా పిల్లలందరూ అదే అనుకుంటారండి. మా మనవాళ్ళు కూడా అమ్మమ్మ ఎక్కడి నుంచి తెచ్చిద్ది ఇలాంటివన్నీ అంటారు.
అవునా?
అవును.
ఇప్పుడు మేము కూడా తయారైపోయాం.
మీరు కూడా తయారయ్యారు. ఇప్పుడు యూట్యూబ్లో చూసారనుకోండి ఎల్లుండు, అమ్మమ్మ ఏంటమ్మా అసలు చదువు రాదంటది, ఎక్కడెక్కడ ఏ అయినా సరే పట్టేసుకుంటది అని అంటారు.
<laughs> అవునా? చక్కగా మీరు ఈసారి స్టేజ్ మీద పాడండి పాట, అందరూ లెగిసి చప్పట్లు కొడతారు.
స్టేజ్ మీద అయినా పాడేస్తానండి, ఏముంది, వచ్చిందేగా. పుస్తకం కావాలా, ఫోన్ ఫోన్ కావాలా, ఏం అక్కర్లా, నాకేం కావాలి, నా నోట్లో ఉన్నది బయటకు వచ్చింది అంతే.
అంతే అంతే. సూపర్ అండి శివకుమారి గారు.
అంటే మా టీచర్ గారు అంటుంటారు, నువ్వు మర్చిపోతున్నావు ఒక్కొక్కటి, దగ్గరికి వచ్చి పేపర్ మీద రాయించుకొని వెళ్ళి ఎప్పుడన్నా పాడాలంటే అంటారు.
ఓకే,
అంటే మేము రాసి పెడతాము, నువ్వు చెప్పు అంటారండి.
కానీ అట్లా వచ్చినప్పుడు చెప్పాలి, రాయించుకోవాలి. లేదంటే ఇప్పుడు నెక్స్ట్ ఎవరైనా నేర్చుకోవాలి అన్నా వాళ్ళకి గుర్తుండాలి కదా ఆ పదాలు, లైన్స్ అవన్నీ.
అవును అవును అవును,
ఆ పాట అక్కడితో ఆగిపోకూడదు కదా.
చెయ్యాలండి ఇంకా పని, ఆ పని ఒక్కోసారి చెయ్యాలి. ఇక మా టీచర్ గారితో ఎవరో ఒకరితో లేకపోతే చదువుకున్న పిల్లలతో అన్నా రాపించుకోవాలి అది.
రాయించండి మీకు అనిపించిన ప్రతి పాట.
అవును.
ఎనీవేస్ చాలా చాలా thank you so much అండి. చాలా మంచి పాట పాడి వినిపించారు. అసలు మీరు రాసి పాడుతున్నారని నేను అనుకోలేదు, ఎవరో రాస్తే మీరు ప్రాక్టీస్ చేసి పాడారని అనుకున్నాను, కానీ చాలా బాగా పాడారండి. Thank you. ఈరోజు <clears throat> పుట్టినరోజులు పెళ్లి రోజులు జరుపుకున్న వాళ్ళందరికీ శివకుమార్ గారి తరపు నుండి బెస్ట్ విషెస్. మరి మన విష్ లిస్ట్లో ఎవరిది విషెస్ ఉందో చూసేద్దాం.
ఆలియా భట్ భారతీయ సంతతికి చెందిన బ్రిటిష్ నటి. ఆమె ప్రధానంగా హిందీ చిత్రాల్లో వర్క్ చేశారు. సవాలుతో కూడిన పరిస్థితుల్లో మహిళల చిత్రణకు ప్రసిద్ధి చెందిన ఈమె జాతీయ చలనచిత్ర అవార్డు మరియు ఆరు ఫిల్మ్ఫేర్ అవార్డులతో సహా అనేక ప్రశంసలు అందుకున్నారు. ఆలియా భట్ గారి బర్త్డే సందర్భంగా ఫ్యాన్స్ తరపు నుండి, ఎస్పెషల్లీ my dear PMC తరపు నుండి హ్యాపీయెస్ట్ బర్త్డే. మరి నెక్స్ట్ విషెస్ ఎవరిది ఉందో చూద్దాం. ఆనంద్ దేవరకొండ తెలుగు చిత్రాల్లో కనిపించే ఒక భారతీయ నటుడు. అతని ముఖ్యమైన చిత్రాల్లో మిడిల్ క్లాస్ మెలోడీస్ మరియు బేబీ ఉన్నాయి. సో ఆనంద్ బర్త్డే సందర్భంగా ఫ్యాన్స్ తరపు నుండి, ఎస్పెషల్లీ my dear PMC తరపు నుండి హ్యాపీయెస్ట్ బర్త్డే. కాలర్ లైన్లో ఉన్నారు కాబట్టి ఆలస్యం చేయకుండా కాలర్తో మాట్లాడదాం. హలో హలో హలో, లైన్లో ఉన్నారు, మాట్లాడండి.
ఈ సౌండ్ ఎంత తక్కువ వస్తుంది? సౌండ్ తక్కువ ఉందమ్మా.
అయ్యయ్యో, ఇప్పుడు వినిపిస్తోందండి నా వాయిస్?
నాది వినపడుతుందా?
మీది చాలా బాగా వినిపిస్తోందండి.
ఆ ఓకే, చెప్పు, ప్రశ్న అడుగు. చిన్న పాటే, స్త్రీల గురించి. అది కూడా ఒక క్వశ్చన్ అడిగినాక పాడవారు, చిన్నదే, రెండు చరణాలే.
ఓకే, అదే పాడేయండి, నేను ఈలోపు క్వశ్చన్ ఏం అడగాల అని ఆలోచిస్తా.
ఓకే ఓకే, ఈ పాత పాట అమ్మా, కొత్త పాట ఇంకా ప్రాక్టీస్ చేయలేదు.
ఓకే
ధనము నీయగవచ్చు, అసువులయుగవచ్చు, ప్రాణసఖుని ఇచ్చి బ్రతకతరమే బ్రతకతరమే. త్యాగశీలవమ్మా మహిళ అనురాగశీలవమ్మా, త్యాగశీలవమ్మా మహిళ అనురాగశీలవమ్మా, తోటి వారికై సకలమును సిగే కరుణామయివమ్మా, త్యాగశీలవమ్మా అనురాగశీలవమ్మా. నీ చిరునవ్వులు సోదరి జడలో విరిసే మల్లీలు, చల్లని నీ జీవనలు నవదంపతులకు వలపుల వెన్నెలలు. ఓ నిన్ను వీడిపోయినది వలసిన హృదయం, నీలో మిగిలే రుదురే మధురం. త్యాగశీలవమ్మ మహిళ అనురాగశీలవమ్మ. ఇది ఏంటంటే అమ్మా, అక్క చెల్లెల అనురాగానికి చెల్లె ప్రేమిస్తే అక్కకు త్యాగం చేస్తుంది జానకి. ఈ సినిమా పాట గుర్తులేదు, మంచి కుటుంబంలో అది అద్భుతంగా ఉంటుంది.
ఓకే,
అయితే త్యాగం చేస్తుంది, ఆఖరికి అపార్థం చేసుకుని దీన్నే మొదలు పెడుతుంది, వాళ్ళంతా కలుసుకుంటారు. ఇది సినిమా హాల్లో చూడాలి కానీ అద్భుతంగా ఉంటుంది.
అక్క ఆ అంటే ఆ కాలంలో పెట్టే సినిమా పేర్లు కూడా కొంచెం జీవితాలకి సంబంధించి, అనుబంధాలకి సంబంధించి, అనురాగాలకి సంబంధించి ఎక్కువ ఉండే కదండి.
ఎస్, ఆణిముత్యాలు ఆధ్యాత్మికత ఉన్నాయి. అసలు లవ్ అంటే ఏంటి, అన్కండిషన్ లవ్ అని చెప్పింది రామతాజ్ఞానం అంతా పాటల్లో ఉంది. ఇక్కడ త్యాగమే. అన్కండిషన్ లవ్ అంటే తను ప్రేమించినా తన అక్క ప్రేమించింది కాబట్టి త్యాగం చేస్తుంది, అది అన్కండిషన్ లవ్. ఇంకో పాటలో కూడా అంటాడు, నీ సుఖమే నేను కోరుతున్నా, నేను వీడే నేను పెడుతున్నా, వలచిన మా మనసు విడచుటనే ధర్మం కదా. ఏదో అపార్థం చేస్తుంటాడు, ఆమెకి ఇష్టం లేదు నేను ఉండడం అని ఇంకోటికి ఇష్టం లేదని అపార్థం చేసుకుని పాటలో అపూర్వం, అది అన్కండిషన్ లవ్.
అవును,
అంటే ఆమెకి ఇష్టం, నేను ప్రేమించినా ఇంకోటి ప్రేమిస్తాను లేకపోతే అదే ధర్మం కదా అని, అది ప్రేమ. ప్రేమ అంటే ఇది కాదు, ఏదో పిచ్చి పిచ్చి పాటలు ఉంటాయి. పాత పాటలలో అన్కండిషన్ లవ్ అంటే అది ఏం ఎక్స్పెక్ట్ లేకుండా త్యాగం చేసే ప్రేమే ప్రేమ.
సూపర్ అండి. అన్కండిషనల్ లవ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసినందుకు, ఒక మంచి పాట పాడి వినిపించినందుకు thank you so much అండి. ఈ రోజు పుట్టినరోజులు, పెళ్లి రోజులు జరుపుకుంటున్న వాళ్ళందరికీ ప్రకాశం గారి తరపు నుండి, my dear PMC తరపు నుండి బెస్ట్ విషెస్. మరి మన విషెస్లో ఎవరి విషెస్ ఉన్నాయో చూసేద్దాం. పిఎంసి ట్రస్ట్ సెక్రటరీగా విశేష సేవలు అందిస్తున్న హైదరాబాద్కి చెందిన దండు దుర్గావాణి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు కుటుంబ సభ్యులు మరియు the PMC trust. Durgavani గారు, మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు కుటుంబ సభ్యుల తరపు నుండి, బంధుమిత్రుల తరపు నుండి, పిఎంసి ట్రస్ట్ తరపు నుండి, ఎస్పెషల్లీ my dear PMC తరపు నుండి హ్యాపీయెస్ట్ బర్త్డే. మరి నెక్స్ట్ విషెస్ ఎవరిది ఉందో చూద్దాం. పిఎంసి ట్రస్ట్ అంబాసిడర్గా విశేష సేవలు అందిస్తున్న చిట్టూరి కృష్ణావతారం గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేవారు కుటుంబ సభ్యులు మరియు the PMC trust. కృష్ణావతారం గారు, మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని కుటుంబ సభ్యుల తరపు నుండి, బంధుమిత్రుల తరపు నుండి, ఎస్పెషల్లీ my dear PMC తరపు నుండి, పిఎంసి ట్రస్ట్ తరపు నుండి హ్యాపీయెస్ట్ బర్త్డే. నెక్స్ట్ విషెస్ పిఎంసికి విశేష సేవలు అందించిన యాదగిరి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేవారు విజయలక్ష్మి, రమ్య, కవిత, సరిత, నాగన్న, రాజు, పింకీ, యశస్వి, అఖిల్, మణి, సోమలక్ష్మి, బంధుమిత్రులు మరియు పిఎంసి. యాదగిరి గారు, మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని కుటుంబ సభ్యుల తరపు నుండి, బంధుమిత్రుల తరపు నుండి, పిఎంసి తరపు నుండి, ఎస్పెషల్లీ my dear PMC తరపు నుండి హ్యాపీయెస్ట్ బర్త్డే. నెక్స్ట్ విషెస్ పిఎంసికి విశేష సేవలు అందించిన శ్రీనివాస్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేవారు కుటుంబ సభ్యులు మరియు పిఎంసి. శ్రీనివాస్ గారు, మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని కుటుంబ సభ్యుల తరపు నుండి, బంధుమిత్రుల తరపు నుండి, ఎస్పెషల్లీ my dear PMC తరపు నుండి హ్యాపీయెస్ట్ బర్త్డే.
Next wishes P M C trust అంబాసిడర్గా విశేష సేవలు అందిస్తున్న హైదరాబాద్కి చెందిన గాది శ్యామల గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేవారు కుటుంబ సభ్యులు మరియు the PMC trust. Shyamala గారు, మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని కుటుంబ సభ్యుల తరపు నుండి, బంధుమిత్రుల తరపు నుండి, పిఎంసి ట్రస్ట్ తరపు నుండి, ఎస్పెషల్లీ my dear PMC తరపు నుండి హ్యాపీయెస్ట్ బర్త్డే. మరి నెక్స్ట్ విషెస్ పిఎంసి ట్రస్ట్ అంబాసిడర్గా విశేష సేవలు అందిస్తున్న జూలేపల్లికి చెందిన గుండా భాగ్యలక్ష్మి శ్రీనివాస్ దంపతులకు పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేవారు కుటుంబ సభ్యులు మరియు the PMC trust. Bhagyalakshmi Srinivas గారు, మీరు ఇలాంటి పెళ్లి రోజులు మరెన్నో జరుపుకోవాలని కుటుంబ సభ్యుల తరపు నుండి, బంధుమిత్రుల తరపు నుండి, పిఎంసి ట్రస్ట్ తరపు నుండి, ఎస్పెషల్లీ my dear PMC తరపు నుండి హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ. సో చూసారు కదండి, ఇది ఇవాళ my dear PMC కార్యక్రమ విశేషాలు. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు చూస్తూనే ఉండండి పిఎంసి. Take care, bye.